సమంత గారు ప్రముఖ డైరెక్టర్ Raj nidimoruతో రిలేషన్షిప్లో ఉన్నట్టు అఫీషియల్గా అనౌన్స్ చేసినట్టే అనిపిస్తుంది. వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం Tollywoodలో one of the top heroine Samantha. Samantha గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గానే యూఎస్లో జరిగిన టానా సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. అయితే అక్కడి నుంచి ఆమె వెకేషన్కి వెళ్ళినట్టుగా ఆ వెకేషన్లో ఆమెతో పాటు డైరెక్టర్ రాజ్ గారు అలాగే తన కుటుంబం కూడా కనిపిస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సమంత గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. ఇప్పటికే వీరికి సంబంధించిన ఎన్నో ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలాగే సమంత గారు రాజ్తో ఉన్న ఫొటోస్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకోవడంతో వీరు అఫీషియల్గా తమ రిలేషన్షిప్ని అనౌన్స్ చేసినట్టే అంటూ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అయితే సమంత గారికి అంతకుముందు నాగ చైతన్య గారితో ప్రేమ వివాహం జరిగి డివోర్స్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. గత పాఠాలు నేర్చుకున్న ఇక్కడి నుంచి పర్సనల్ లైఫ్ రిలేషన్కి సంబంధించినవి ఏవి షేర్ చేసుకోను అంటూ సమంత గారు అంతకుముందు చెప్పారు. ఆ విషయం కారణంగానే సమంత గారు అఫీషియల్గా ఈ రిలేషన్షిప్ని అనౌన్స్ చేయట్లేదు అన్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ కపుల్ మీకు నచ్చిందా? కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.